Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లో ఎంతో సింపుల్గా చేసుకునే అందరు ఇష్టపడే అదేనండి మన మిరపకాయ బజ్జీ టీ టైమ్ స్నాక్ అనమాట. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో. సో అది ఎలా చేసుకోవాలి ఏంటనేది చేసి చూపిస్తాను రండి. ఫస్ట్ నేను ఒక పావు కేజీ మిర్చి తీసుకున్నానండి, బజ్జీ మిర్చి అనమాట. ఇందులో చాలా రకాలు ఉంటాయి, బట్ ఇది ఒక రకం బాగుంటుంది మిర్చి. ఇది చాలా పొడవుగా ఉంది కాబట్టి మనం దీన్ని కడిగేసి శుభ్రంగా అన్నీ కడిగేసుకొని చీరేసుకొని, ఇదిగోండి గింజలు ఇవి ఉంటాయి కదా, ఇవి తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని కొంచెం ఇక్కడ కట్ చేసి పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ మనం ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, అంతే. వీటిని బాగా కలుపుకొని ఇందులో మనకు కావాల్సినవి వేసుకుందాం. ఫస్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ వేద్దాం, ఒక స్పూన్ సాల్ట్. నెక్స్ట్ కారం, కొంచెం అంత కారం, లైట్గా ఒక స్పూన్ తినే సోడా, అదేనండి వంట సోడా వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకుందాం. ఇందులోకి మనం వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండి తెలుసుగా ఎలా కలుపుకోవాలో అలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. పిండి కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకుంటే ఏంటంటే బజ్జీ కూడా సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ఇలా చెయ్యి ఇలా తిప్పుతూ సాఫ్ట్గా వచ్చే వరకు ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. చూసారుగా, ఇలా ఇలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట, మరి గట్టిగా ఉండకూడదు. సో దీన్ని మనం ఇప్పుడు కలుపుకోవడం అయిపోయింది, పక్కన పెడదాం పది నిమిషాలు. ఈలోపు మనం మిర్చిలో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసి ఇందులోకి మసాలా తయారు చేసుకోవాలి. మసాలా ఏంటంటే చింతపండు, నానబెట్టిన చింతపండు, ఇది కొంచెం అంతా ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఆ రసం తీసుకున్నాక మనం కొంచెం శనగపిండి, కొంచెం వాము వేసి కలుపుకుందాం. అది నేను చేసి చూపిస్తాను. ఇలాగా గింజలు తీసుకోవాలండి. గింజలు ఉన్నాయి కదా, వీటిని ఇలా తీసేసుకోవాలి.
చివర కొంచెం అంతా ఇలా కట్ చేసుకోవాలి, అంతే. చూడండి, అన్నీ తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకొని ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం మసాలా పెడదాం. ఆ మసాలా ఏంటంటే చిన్న నానబెట్టి పెట్టుకుని చింతపండు ఉంది కదా, దీన్ని బాగా చిక్కగా పిసికేద్దాం. చిక్కటి చింతపండు జ్యూస్ రావాలి. ఇలా చిక్కగా జ్యూస్ తీసుకుని మిరపకాయలకు సరిపడేంత తీసుకుందాం. సరిపోతుంది. నెక్స్ట్ శనగపిండి వేసుకుంటున్నాను ఇందులోకి, థిక్నెస్ కోసం కొంచెం అంతా. మరి పలచగా ఉంటుంది కదా చింతపండు పులుసు అంటే, కొంచెం చిక్కగా ఉంటుంది అనమాట. ఇలా వేసుకున్నాక ఒక పించ్ సాల్ట్, ఆల్రెడీ పిండి పిండిలో వేసాం కదా కాబట్టి కొంచెం అంత వేసుకోవాలి, అంతే, మరి చప్పగా అనిపించకుండా. నెక్స్ట్ ఇందులోకి వామ్ అండి. వామ్ నీళ్ళు చేతిలోకి తీసుకొని, తక్కువ ఘాటుగా ఉంటుంది వాము, సో తక్కువ వేసుకుందాం. ఇలాగా రెండు చేతుల్లో బాగా నలిపేసుకొని అందులోకి వేసుకుందాం. మసాలా తయారైపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిరపకాయలో పెట్టేద్దాం. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, దీన్ని మనం మిరపకాయలోకి ఇలా పెట్టేసుకుందాం. ఇది తినేటప్పుడు నోటికి తగిలి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మిరపకాయలన్నింటిలో ఫిల్ చేసుకో. ఇలా మొత్తం మిరపకాయల మసాలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాం. మిరపకాయ ఇలా ముంచి వేయడానికి ఈజీగా ఉంటుందండి, అందుకే సో నేను ఇలా గ్లాస్లో పోసుకుంటున్నాను. మనకు పిండి తక్కువ ఉన్నా కూడా సరిపోతుంది అనమాట. ఇలా గ్లాస్లో పోసుకొని వేసుకుంటే ఈజీగా డిప్ అవుతుంది. మిరప రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు మనం మిర్చి ముంచేసుకుని వేసుకుందాం. ఫుల్గా డిప్ చేసి సింపుల్గా ఇలాగైతే మనకి ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. తక్కువ పిండి అని లాస్ట్ వరకు సరిపోతుంది అన్నమాట.
అంతే, అలా వేసుకోవాలి ఇంకా అంతే. మరి ఎర్రగా అవుతున్నాయి అంటున్నావు కదా. ఇలా ఫ్రై చేసుకోవాలండి ఈ కలర్లో. తీసేసుకుందాం, రెడీ అయిపోయింది. ఇలాగే ఫ్రై చేసుకుని కొంచెం వేగానే పక్కన తీసుకొని కొంచెం కట్ చేసేసుకొని వేసుకుంటే ఒక్కొక్క మిర్చి నాలుగైదు ముక్కల కింద కట్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటే అవి కట్ మిర్చిలా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి అవి. ఇలా మిర్చి బజ్జీ తినడం ఇష్టం లేకపోతే ఆ బజ్జీని మొత్తం కోసుకొని నాలుగు ముక్కల కింద మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అది కట్ మిర్చి అనమాట. అది చాలా బాగుంటాయి అవి, ఇంకా క్రిస్పీగా ఉంటాయి. ఇలా రెడ్గా అయ్యే వరకు ఉంచుకొని తీసేసుకుందామండి. అయిపోయింది ఇంకా. చూసారా, ఇలా కలర్ ఇలా రావాలి. మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా టీ పక్కన కానీ వర్షం పడుతున్నప్పుడు చల్ల చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నా ఫుల్ వీడియో చూడాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.